Sardar Gabbar Singh cinema shooting సమయంలో Pawan Kalyan Comedian Shakalaka Shankar పై చేయి చేసుకున్నాడని అప్పట్లో వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. ఇలాంటి విషయం పవన్ ఎలాగో స్పందించడు కాబట్టి మరి దెబ్బలు తిన్న Shakalaka Shankar పరిస్థితి ఏంటి? అన్నమయ్యని వెంకటేశ్వర స్వామి కొట్టాడంటే నమ్ముతారా? రామదాసుని శ్రీరాముడు కొట్టాడంటే నమ్ముతారా? ఇది అంతే, నమ్మకండి అంటూ తనని కొట్టే అవకాశమే లేదని, పవన్ దేవుడైతే తనను భక్తుడని Shakalaka Shankar చెప్పాడు. Pawan Kalyan ని దేవుడిలా భావిస్తానని శంకర్ అంటున్నాడు. Pawan Kalyan కి కోట్లల్లో అభిమానులు ఉంటారని, ఎప్పుడైనా తమపై పవన్ కోప్పడే అధికారం, హక్కు ఉన్నాయని, అంతే తప్ప చీమకు కూడా హాని చేయని మనస్తత్వం ఉన్న వ్యక్తి Pawan Kalyan అని శంకర్ అన్నాడు. కొట్టలేదని గట్టిగా చెప్పినా తనని మందలించిన మాట వాస్తవమే అనేది శంకర్ మాటలో అర్థమవుతుంది. అయితే పవన్పై తనకి అభిమానం, ప్రేమ తగ్గలేదని, ఇప్పటికీ తాను పవన్కి భక్తుడైన అంటూ పవన్ కోసం రాసుకున్న ఓ పద్యాన్ని ఆలపించాడు. తన భుజంపై చేయివేసి ఎందుకురా నేనంటే అంత ఇష్టం నీకు అని పవన్ అడిగాడని, అంతకంటే నాకేం కావాలని శంకర్ సంబరపడుతున్నాడు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.